అందరికీ నమస్కారం. Welcome back to Lavanya Bhuvana. Part one of ఊరికి వెళ్ళిన కావడి videoes. ఊరికి బయలుదేరేసాము. బూనమ్మ ఎదురొచ్చింది కారుకి. ఇంకా బయలుదేరి పెట్రోలు గాలి చెక్ చేసుకొని బయలుదేరేసామన్నమాట. అందరం నేను మా ఆయన ఆఫీస్కి వెళ్తున్నాం, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా. వాళ్ళు నలుగురు మా ఆఫీస్లో రీజన్స్ ఏం అడిగామని నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పెడతాము చూడండి. యాక్చువల్గా టూ డేస్ లీవ్ అడిగాము, వన్ డే సండే వస్తుంది. ఈసారి ఊర్లో శుక్రవారం కావడి పెట్టుకున్నారు, ఆ నక్షత్రం బాగాలేదని చెప్పేసి. ఇంకా దానికి సంబంధించిన videoes పెడతాను, తప్పకుండా చూసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
భవిష్యతి తిరుమల తరతరాల తిరుమల కనివారని మహిమల యుగ యుగాల జగ జగాల హృదయ డోలల శ్రీ వెంకటేశ లీలల తరతరాల తిరుమల
నిద్రపోని వదిలే.
కనివారని మహిమల.
కళ్యాణ్ సరిగ్గా పడుకో.
ఖాళీ పక్క పెట్టు. ఆ పక్క.
ఫ్రెండ్స్ మేము ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే, కలలు బదలి ఇలను తెలిసి.
నేను అడవుల నుంచి వచ్చినట్టుగా.
We are not came it అడవి. గురువారం సాయంత్రం స్కూళ్ళు ఆఫీసులు ముగించుకొని కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్కి బయలుదేరాము. ఫుల్ ట్రాఫిక్లో బయలుదేరాము. కరెక్ట్గా టిన్ టిన్ ఫ్యాక్టరీ కేఆర్పురం వచ్చేటప్పటికే సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా కావాల్సిన పూలు పూలమాలలు అన్నీ ఇక్కడే కొనుక్కున్నాం. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ పూలు కొనుక్కొని వెళ్ళాలని బస్సులో వెళ్ళేటప్పుడు అంతా అనుకునే వాళ్ళం, కానీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడే కుదిరింది. చాలా ఎక్కువ పడుతుంది వర్షం. Five five o'clock start అయితే టెన్ థర్టీ అయినా కూడా మేము ఇంకా రైలు రీచ్ అవ్వలేదు.
సైడ్లో అట్ట పెట్టుకో. రైట్. అంత కదా.